గతంలో ఐదు సంవత్సరాలు ఏ విధంగా తుడా పాలన జరిగిందో మీకు అందరూ తెలుసు. ఒకే ఒక తుడాను అడ్డం పెట్టుకొని ఒక కుటుంబం ఏలింది. ఆ కుటుంబం ఏమి చేయాలన్నా, బాగుపడాలన్నా, వాళ్ళ కుటుంబం వాళ్ళు కావాలన్నా ఒక తుడా ద్వారా ఆధారపడింది. ఎమ్మెల్యేగా గెలిచిన రోజు నుంచి ఈ రోజు కూడా విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ చేస్తున్నాం. ఇప్పుడు తుడా చైర్మన్ అయినటువంటి దివాకర్ రెడ్డి గారు వచ్చారు కాబట్టి సోదరుడు తొందరలో దానిపైన ఎంక్వైరీ కమిషన్ ముగించి దానికి సంబంధించినటువంటి చెవిరెడ్డి కుటుంబం అంతా బాధ్యత తీసుకునే బాధ్యత సుధీర్ రెడ్డి గారు కూడా ఆల్రెడీ హైకమాండ్ ఇచ్చింది. కాబట్టి ఇక్కడ ఉండే మన చంద్రగిరి నియోజకవర్గం ఉండొచ్చు, తిరుపతి నియోజకవర్గం ఉండొచ్చు, అందరూ కూడా కార్యకర్తలు ఈ తొందరలో తెలిసిందని కూడా ఈ సభావం కూడా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఈరోజు దివాకర్ రెడ్డి గారి గురించి మీకు చెప్పారు. తెలుగుదేశం పార్టీ అంటే కష్టపడి కార్యకర్తల పార్టీ. వెనక ముందు చూడు, ఎవడు జెండా మోస్తే వాళ్ళకి ఇచ్చే పదవులు ఈ పార్టీ. దాని గుర్తింపే ఈరోజు దివాకర్ రెడ్డి కానీ నేను కానీ వేదిక పైన ఉన్నట్టు పెద్దలందరూ కూడా ఎక్కడో వచ్చి ఎక్కడో ఉండే విధంగా అది తెలుగుదేశం పార్టీ. కాబట్టి ఉండే కుటుంబ సభ్యులందరూ కూడా ఒకసారి ఆలోచించండి. గతంలో జరిగిన పాలనకి ఈ రోజు జరిగే పాలనకి చాలా డిఫరెన్స్ ఉంటుంది తుడాలో. కాబట్టి అభివృద్ధి ఒక నినాదంతో, అభివృద్ధి ఒక లక్ష్యంతో తెలుగుదేశం పార్టీ వెళ్తుందని తెలియజేసుకుంటూ.